దసరా పండుగ సందర్భంగా గోవా, హర్యానా ఇలా పలు ప్రాంతాల నుంచి హైదరాబాద్కు తరలిస్తున్నటువంటి నాన్ డ్యూటీ లిక్కర్ను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. అయితే ఎయిర్పోర్ట్లో ఎక్సైజ్ అధికారుల తనిఖీలలో దాదాపు 350 లిక్కర్ బాటిళ్లు పట్టుబడ్డాయి. ఇతర ప్రాంతాల నుంచి అక్రమంగా మద్యం తరలిస్తే కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని శంషాబాద్ ఎక్సైజ్ డీఎస్పీ జీవన్ కిరణ్ హెచ్చరించారు.
Prohibition and excise Telangana state commissioner గారు అయినటువంటి శ్రీ హరికిరణ్ గారు, అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ గారు అయినటువంటి షానవాజ్ కాసిం గారు, వారు ఈ దసరా ఉత్సవాల్ని దృష్టిలో పెట్టుకొని ఇతర రాష్ట్రాల మద్యము మన రాష్ట్రానికి ఎక్కువగా దిగుమతి అవుతుంది అక్రమంగా అనేటువంటి ఉద్దేశంతో నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ మీద ఒక స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా 16వ తారీఖు నుంచి, ఈ నెల సెప్టెంబర్ 16వ తారీఖు నుంచి ఈ మన పహాడీ షరీఫ్ దగ్గర, ఈ శంషాబాద్ పరిసర ప్రాంతాల్లో మేము రూట్ వాచ్ చేయడం జరుగుతుంది. ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంటు రోడ్డు మార్గం ద్వారా, అదేవిధంగా రైళ్ల ద్వారా వచ్చేటువంటి వాహనాల్ని తనిఖీ చేస్తూ మేము పట్టుకుంటున్నాం అనే ఉద్దేశంతో, వాళ్ళు దొరకకుండా ఉండాలనే ఉద్దేశంతో ఫ్లైట్లో తీసుకురావడము మొదలుపెట్టారు. లిక్కర్ అనేటువంటిది ఒక రాష్ట్రానికి, ఏ రాష్ట్రం ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటిది, ఏ రాష్ట్ర ఖజానా ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటిది. కానీ కొందరు అక్రమంగా ఇతర రాష్ట్రాల నుంచి, మరి ముఖ్యంగా గోవా, హర్యానా, ఢిల్లీ నుంచి మనకు ఈ ఫ్లైట్ల ద్వారా మద్యాన్ని తీసుకురావడం జరుగుతుంది. దాన్ని కట్టడి చేయాలనేటువంటి ఉద్దేశంతో మన తెలంగాణ రాష్ట్రం యొక్క ఖజానాకి గండి కొడుతున్నటువంటి ఈ అక్రమ రవాణా అయినటువంటి ఈ మద్యాన్ని కట్టడి చేయాలనే ఉద్దేశంతో స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేయడం జరిగింది.